ఆంధ్ర షిరిడీగా ప్రసిద్ధికెక్కిన ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో ఆగస్టు ఒకటో తేదీన ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు షిరిడి సాయిబాబా మందిరం గౌరవ అధ్యక్షులు డాక్టర్ పి గౌతమ్ రెడ్డి వెల్లడించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో అన్ని జనరల్ కేసులు సహా గుండెకు సంబంధించిన వ్యాధులకు ఉచితంగా వైద్యం అందిస్తున్నట్లు తెలియజేశారు. ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలో మంగళవారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర షిరిడీగా ప్రసిద్ధికెక్కిన ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలతో భక్తుల మన్ననలు పొందగలిగామని తెలియజేశారు. ఈ క్రమంలో బాబా భక్తులు సహా నగర ప్రజలకు వచ్చే నెల ఒకటో తేదీ గురువారం నాడు సింగ్నగర్ ఎస్ఎస్ హార్ట్ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ వైద్య శిబిరంలో cardiologist doctor A Sivaramakrishna, general medicine doctor K Bharathi ఆధ్వర్యంలో డయాబెటీస్, కార్డియో, ఆర్థో వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్లు వెల్లడించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మందిరం అధ్యక్షుడు P Lakshmanarao, Kunchanapalli Srihari, doctor A Sivaramakrishna, general medicine doctor K Bharathi తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర షిరిడి సాయిబాబా మందిరం నందు ఏర్పాటు చేయబడినటువంటి ఈ పత్రిక, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఈ గుడి ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడూ కూడా మెడికల్ క్యాంపులు జ నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. అదే సందర్భంలో రేపు గురువారం నాడు ఒక మెడికల్ క్యాంప్ని, ఉచిత మెడికల్ క్యాంప్ని బాబా గారి ఆధ్వర్యాన ఆయన సమక్షంలో చేయటానికి మేము సంకల్పించడం జరిగింది. దానికి గాను శివరామకృష్ణ గారు, డాక్టర్ శివరామకృష్ణ గారు, డాక్టర్ భారతి గారు ఈ యొక్క క్యాంపుని నిర్వహించడానికి ముందుకు రావటం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా sugar test, B P test, E C G ఇవన్నిటినీ కూడా ఫ్రీగా ప్రజానీకానికి అందించాలని, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అదేవిధంగా భక్తులు అందరికీ కూడా దీన్ని ఫ్రీగా అందించడానికి మేము సమాయత్తం అవటం అనేటువంటి జరిగింది. గతంలో అనేక సార్లు మనం స్కిన్ కానీ, లేకపోతే హార్ట్ కానీ, లేదంటే కనుక ఇంకొక ముందుకెళ్ళే ఐ క్యాంపులు, అదేవిధంగా బోన్ క్యాన్సర్, బోన్స్కి సంబంధించినటువంటిది, అదేవిధంగా ముఖ్యంగా ఈ గుడి ప్రా ప్రాధాన్యత రావడానికి కారణం ఐ క్యాంపులు నిర్వహించేటువంటి దాంట్లో మొట్టమొదటిగా వంద మందికి ఆపరేషన్లు చేయిస్తే వంద మందికి సక్సెస్ అయినటువంటి ఘనత బాబా గారి దయవలన జరిగిందనేటువంటిది కూడా మాకున్నది. ఆ డాక్టర్ గారు ఇప్పటికీ ఈ విజయవాడ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్ళటం కూడా జరిగింది ఆ సక్సెస్ వలన అనేటువంటి. తద్వారా ఈ బాబా గారి ఆశీస్సులు డాక్టర్గా వచ్చినటువంటి శివరామకృష్ణ గారికి, అదేవిధంగా భారతి గారికి పూర్తిగా వారి యొక్క బాబా గారి ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని ఈ కార్యక్రమాన్ని గురువారం ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ముఖ్యంగా కోరుకుంటున్నాం.
మీడియా ప్రతినిధులకు నా వందనాలు. ఆ, ఈ గురువారము మెడికల్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దీర్ఘకాలిక సమస్యలైన షుగరు, బీపీ, గుండె జబ్బులను కనుక్కోవడానికి మనం ఉచితంగా ఆ, పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఇది బాబా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి జనాలు, ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా సాయిబాబా మందిరం తరఫున ఆహ్వానిస్తూ డాక్టర్ శివరామకృష్ణ గారు, భారతీదేవి గారు ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యంతో సేవా దృక్పథం చేయాలి అన్నటువంటి సద్ ఆలోచనతో ఈ క్యాంపును ఇక్కడ నిర్వహించాలి అనేటువంటి ఆలోచన వారికి కలిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Service to humanity service to God, this is the slogan of the Baba. మానవ సేవయే మాధవ సేవ, ఇది వేద గీత మనకిచ్చినటువంటి సందేశం. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాల్లో మంచి మనసు కలిగినటువంటి డాక్టర్ శివరామకృష్ణ గారు, వారి భార్యామణి భారతీదేవి గారు ఇది నిర్వహించడం ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి యొక్క మేలు కోరుతున్నారు అంటే వారి యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించుకోవడం జరిగింది. ఇటువంటి క్యాంపులు గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను అనేక సార్లుగా ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా పెట్టుకుంటూ వస్తూ ఇది మొదటిసారిగా మనం అన్ని టెస్టుల్ని హార్టు, నీసు, షుగరు, బీపీ ఇవన్నిటినీ కూడా ఏర్పాటు చేయడానికి గౌతమ్ రెడ్డి గారు ఆశయం అది. ఇది మొదటిసారిగా మాకు ఒక గొప్ప అనుభూతి అవుతుంది. ఈ అను అనుభూతిని మీరందరూ కూడా పంచుకొని డాక్టర్ గారి సేవల్ని, మా యొక్క కోరికల్ని ఆనందించి అభినందించాలని కోరుకుంటూ దీన్ని బహుళ ప్రచారంలోకి తీసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి విన్నవిస్తూ మీ పూర్తి సహకారం అందించాలని మనసా వాచ భగవంతుని కోరుకుంటున్నాను. సాయిరామ్.
Like, subscribe and press the bell icon for new updates.